Sir, Tamannaah Milky Beauty ఏమన్నారు అని అంటే, సినిమాల్లో ఎక్స్పోజింగ్ చేస్తేనే ఛాన్సెస్ ఎక్కువ వస్తాయి. అంతకుముందు నేను నార్మల్ క్యారెక్టర్స్ చేస్తుండే, ఎక్స్పోజింగ్ చేయకుండా చేస్తుంటే చాలా సినిమాలు మిస్ చేసుకున్నా నేను. అందుకే ఇప్పుడు ఎక్స్పోజింగ్ చేస్తున్నా. ఎక్స్పోజింగ్ చేస్తేనే సినిమా ఆఫర్స్ అనేవి ఎక్కువ ఉంటాయి అని చెప్తున్నారు. నిజంగా ఎక్స్పోజింగ్ చేయకుండా సినిమాలు చేయడానికి రాదా?
రాదు, ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో రాదు.
హ్మ్.
ఎందుకంటే ఆ అమ్మాయి కూడా 30+ అయిపోయింది కదా. 30+లో అమ్మాయిలు బాగుంటారు యాక్చువల్గా. విమెన్ ప్రౌడ్లా ఉన్నా కూడా ఒకప్పుడు బ్యూటిఫుల్ గర్ల్స్ ఆ వయసులోకి వెళ్ళేటప్పటికి ప్లస్ ఏమో అక్కడ మెయింటైన్ చేస్తుంది తను. తను చాలా వలప్షస్గా తయారైపోయింది.
హ్మ్. హ్మ్.
నేను 17 ఏళ్ల క్రితం సమంతాన్ని పెట్టినప్పుడే ఆ అమ్మాయిని పెట్టాను. కాకపోతే ఆ అమ్మాయి నాది ఫస్ట్ ఫిల్మ్ కాదు, ఫస్ట్ యాడ్ కాదు, అప్పటికే హ్యాపీ డేస్ చేసేసింది.
హ్మ్.
అక్కడ కల్లూరి అనే సినిమా చేసింది, శంకర్ సినిమా, శంకర్ ప్రొడక్షన్లో.
హ్మ్.
కల్లూరి అంటే కాలేజ్. దాని తర్వాత నేను ఇచ్చాను యాడ్, చిన్న పిల్లలాగా నిజంగానే మిల్కీ బ్యూటీలో ఉండేది తను.
హ్మ్.
హనీ యాడ్ ఏదో ఇచ్చాం, తేనె గురించి ఇచ్చాం.
హ్మ్.
ఇక్కడే తీసాను నేను యాక్చువల్గా, పద్మాలయనే అక్కడ చూసాను. సో తను ఫైనల్గా మా క్యాండిడేటే కాబట్టి చెప్తున్నాను, అలా పెరుక్కుంటూ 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 she has become voluptuous and beautiful girl అయింది కదా.
హ్మ్.
ఇప్పుడు ఎక్స్పోజ్ ఏముంది, అంత ఎక్స్పోజ్ ఏం చేస్తుంది, జస్ట్ అదేదో చిన్న క్లివేజ్ ఏదో కనపడింది తప్పితే అమ్మాయి మంచి బాగా డ్యాన్స్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
జిక్కీరా తన సాంగ్ ఉంది కదా, సో అది బాగా చేసింది, గ్రేస్తో చేసింది.
అవును. హ్మ్.
ప్రౌడ్గా ఉన్నప్పుడు చేసిందంటే కుర్రోళ్ళకి ఇష్టం.
హ్మ్.
నిజంగా యంగ్ గర్ల్ చేసింది అనుకో అక్కడ ఇష్టపడరు. కొంచెం ప్రౌడ్ ఉండాలి. ప్రౌడ్ అంటే తెలుసు కదా, కొంచెం 30+ ఉన్న వాళ్ళు చేస్తేనే మన వాళ్ళు లైక్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఇది నా స్టడీ, నేను అనుకోవటం. అలాగే అది ఊపేసింది. అదేవిధంగా shraddha kapoor తను హీరోయిన్గా చేస్తుంది, ఇటువంటి సాంగ్ కూడా చేయగలదు.
హ్మ్. హ్మ్.
అది విపరీతమైన డ్యాన్సర్, అమ్మాయికి అంత అంత బాగా ఎవరు డ్యాన్స్ చేయలేరు. ప్రభుదేవతో సమానంగా డ్యాన్స్ చేసిన యాక్టర్స్ ఎవరు? shraddha kapoor.
హ్మ్.
ఎరగదీసేస్తబడుతుంది. తను కూడా షీస్ 37, ఈ అమ్మాయి కంటే పెద్దది, తమన్నా కంటే పెద్దది.
హ్మ్.
సో వీళ్ళని ఎలా ఎందుకు లైక్ చేస్తారంటే that is the nature. Young boys and ఇది they will feel that ఇది. లేకపోతే మన ఆంటీలు కూడా ఎందుకు పడతారు వాళ్ళు, కుర్రోళ్ళు, అదేనా?
హ్మ్.
అంచేత తమన్నాని బై ఆల్ మీన్స్, యాక్చువల్గా ఆ సాంగ్లో మిల్కీ బ్యూటీలో ఏం కనబడదు, మామూలుగా అందరిలాగా ఉంటుంది. కాకపోతే ఆ గ్రేస్గా చేసింది డ్యాన్స్. బ్యాక్ ఇలా పెట్టి చేస్తూ ఉంటుంది కదా, అది అందరూ చేస్తారు ఇప్పుడు చిన్న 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 పిల్లలు.
హ్మ్.
సో అమ్మాయి చెప్పింది కరెక్ట్. ఎక్స్పోజింగ్ అంటే ఎంత పెద్ద ఎక్స్పోజ్ చేయలేదే, జస్ట్ లైక్ షార్ట్ ఫ్రాక్ కొట్టేసి. నా ఉద్దేశ ప్రకారం పెద్ద ఎక్స్పోజింగ్ కాదు, అదే ఎక్స్పోజింగ్ కాదు యాక్చువల్గా. అది కాదు, శ్రీలీల చేసేది కూడా పెద్ద ఎక్స్పోజింగ్ కాదు.
ఆ moments are good. Dance choreographer has done fantastic job. ఆ వెనకాల బ్యాక్గ్రౌండ్లు వాళ్ళు కూడా అలా బాగా డ్యాన్స్ చేయటం, ఆ కాన్సెప్ట్ ఆఫ్ ఇది, ఆ కాంటెక్స్ట్ ఆ సాంగ్, ఇవన్నీ కలిసి రావటం అనేది తను రాంగ్గా అనుకుంది. ఓన్లీ ఎక్స్పోజ్ చేస్తారు, నువ్వు ఆ సాంగ్లో అలా ఉండాలి కాబట్టి పెట్టారు, ఓన్లీ నీ ఎక్స్పోజింగ్ చూడాలని వచ్చిన వాళ్ళు కాదు. అది క్రేస్ అంటారు కదా. ఇప్పుడు మాధురి దీక్షిత్ ఉంది, అంత బాగా ఎవరిని చేయగలరా? ఏ డ్యాన్స్ ఇచ్చినా చేస్తుంది. దేవదాస్ సినిమా చూడు, షారుఖ్ ఖాన్, సంజయ్ లీలా బన్సాలి, వేరు వేరు ఎక్కడ పుట్టింది ఈ అమ్మాయి అనుకుంటాం కదా, అంత గ్రేస్ తోటి చేస్తాను. ప్లస్ బాడీ కూడా చాలా వలప్షియస్గా బాగుంటుంది. మాధురి అన్నీ ఉన్న అమ్మాయి Madhuri Dixit and Aishwarya Rai obviously she's a beauty queen కింద లెక్క కాబట్టి వీళ్ళిద్దరితో సాంగ్ ఉంటుంది దేవదాసులో. పాత దేవదాసు మళ్ళీ తీసే కదా షారుఖ్ ఖాన్ని బట్టి ఒక 7-8 ఏళ్ల క్రితం దేవదాస్ అని సినిమా తీశారు, అందులో అంత బాగా చేస్తారు. ఆ విధంగా డ్యాన్స్లో గ్రేస్ తోటి చేయించే మూమెంట్లు తమన్నాతో ఇలా చేస్తే బాగుంటుంది అని ఆ కొరియోగ్రాఫర్కి డైరెక్టర్ చెప్పి చేయించింది సాంగ్ కాబట్టి ఆడింది. తను she mistaking expose చేస్తే కానీ ఆడు ఎంత ఎక్స్పోజ్ చేస్తావు, ఎంతవరకు ఎక్స్పోజ్ చేస్తావు, నీకు వచ్చే కాంట్రవర్సీలు నీకు ప్లస్ అవుతున్నాయి. ఇప్పుడు ఆ ఫ్లైట్లో ఎవడో ఎవడో తీసుకెళ్ళాడు, నిన్న మొన్న చెప్పాను వచ్చింది, తను పాలిటీషియన్స్ ఆమెని యూజ్ చేసుకుంటున్నారని రకరకాల కాంట్రవర్సీలు కూడా కలిసి వెరసి ఇటువంటి సినిమాలు అప్పుడప్పుడు మెరుస్తుంటే జనాలు లైక్ చేస్తున్నారు. సోషల్ మీడియాలో వాళ్ళ మీద జరిగిన ట్రాల్స్ వాళ్ళకి ప్లస్ అవుతాయి అమ్మాయిలకి, not for men, only for women, because God created women beautifully. చేత వాళ్ళకి ఒక్కరికే ఆ పరిమితి ఉంది. సో they like Tamannaah అనమాట. అదర్వైజ్ అవుట్ సైడ్ కూడా చాలా బాగుంటుంది. Out side milky beauty, cinema తెర మీద మిల్కీ బ్యూటీగా ఏం కనపడట్లేదు నాకు. అలా ఉండదు, బాగోదు కూడా. అలా అలా పెడితేనే ఒక ఫారినర్ వచ్చి డ్యాన్స్ చేసినట్టు ఉంటుంది. మేకప్ కూడా మామూలుగా పెద్ద ఎక్కువ చేయరు, వాళ్ళు కూడా వెనకాల ఉన్న వాళ్ళు కూడా బాగుంటారు. North Indians are very beautiful. అవసరమైతే ఫారినర్ కూడా పెడతారు, వేరే కంట్రీ నుంచి పట్టుకొస్తారు, న్యూజిలాండ్ నుంచి. సో తను డ్యాన్సర్గా బాగా చేస్తుంది. తన ఉద్దేశం ఏంటంటే క్యారెక్టర్గా చేసినప్పుడు నాకు ఇంత డబ్బులు రాలేదే, డ్యాన్స్గా చేసినప్పుడు 2 రోజులు చేస్తాను, 4 రోజులు చేస్తాను, కోటి రూపాయలు ఇస్తాను అనుకుంటుంది. That is not only because of exposure. Exposing అనేది చాలా తక్కువ అమ్మాయి దాంట్లో నాకు పెద్ద ఎక్స్పోజింగ్ కనపడలేదు. వెల్ డ్రెస్డ్, బాగున్నాయి, గ్రేస్గా చేసిన డ్యాన్స్, తనకున్న ఇమేజ్ వర్కౌట్ అవుతుంది. ప్లస్ ఏజ్, అదే ఏజ్ పెరిగిందంటే పెరిగితేనే లైక్ చేస్తారు కుర్రోళ్ళు. That is my statement.